కొత్త నిబంధన పుస్తకంలో మొట్టమొదటి పుస్తకం ఏంటి? మత్తయి సువార్త. నిజమేనా? కొత్త నిబంధనలో రాయబడిన మొట్టమొదటి పుస్తకము మత్తయి సువార్త కాదు. మొట్టమొదటిగా కొత్త నిబంధనలో రాయబడిన పుస్తకం ఏంటో తెలుసా? మార్కు సువార్త. సరే, ఈరోజు రెండు ప్రశ్నలు ఏంటంటే రెండు ప్రశ్నలు ఏంటంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, నాలుగు సువార్తలు లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి జననము, జీవితము, మరణము, పునరుద్ధానం, ఈ నాలుగు నాలుగు పుస్తకాల్లో ఉంటుంది. బైబిల్ మీద కొద్ది గొప్ప అవగాహన ఉన్న వారికి ఈ విషయాలు అర్థమైపోతాయి. అయితే యేసు ప్రభుల వారు ఒక్కడై ఉన్నప్పుడు ఆయన కోసం ఒక్కరు రాస్తే సరిపోద్ది కదా, నాలుగు పుస్తకాలు ఎందుకు? యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరు కాబట్టి ఆ ఒక్కరి కోసం ఒక పుస్తకం రాస్తే సరిపోద్ది కదా, నలుగురు ఎందుకు రాయాల్సి వచ్చింది? ఇది మొట్టమొదటి ప్రాథ ప్రాథమికమైనటువంటి ప్రశ్న. ఒకసారి ఆలోచించండి, నిజమా కాదా? నిజమేనా? ఎందుకు నలుగురు రాయాల్సినటువంటి అవసరత ఏముంది అనేది మొట్టమొదటి ప్రశ్న. దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రెండవదిగా ఇంకొంచెం ముందుకెళ్తే బైబిల్ మీద మరింత ఎక్కువగా అవగాహన ఉన్నవారు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త చదివితే యోహాను గారు ఒక రకంగా రాస్తారు, లూకా గారు ఒక రకంగా రాస్తారు, మార్కు గారు ఒక రకంగా రాస్తారు, మత్తయి గారు ఒక రకంగా రాస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను చూడండి. యేసు ప్రభులు వారు సిలువ వేసినప్పుడు అటువైపున ఇటువైపున ఇద్దరు దొంగలని సిలువ వేస్తారు కదా. సిలువ వేసినప్పుడు మత్తయి గారు మార్కు గారు ఏమని రాస్తారంటే ఇద్దరు తిట్టినట్టు రాస్తారు, ఇద్దరు తిట్టినట్టు రాస్తారు. కానీ లూకా గారు ఎలా రాస్తారంటే ఒక్కడే తిట్టాడు, ఒక్కడు యేసు ప్రభులు వారిని మంచిగా మాట్లాడితే అప్పుడు యేసు ప్రభులు వారు నీవు నాతో కూడా నేడు పరదేశంలో ఉంటావు అన్నాడు. అర్థమైందా మీకు? అంటే ఇలాంటి కొన్ని విషయాలను చూసి కొంతమంది క్రైస్తవ వ్యతిరేకులు ఏం చెప్పారంటే, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త అంతా అబద్ధమే, అది పరిశుద్ధాత్మతో రాయబడినటువంటి పుస్తకాలు ఏవి కావు, యేసు ప్రభుల వారి కోసం అంత కల్పితమే అని కొట్టుపాడేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకా మీకు ఒకటి చెప్పాను, ఇద్దరు దొంగల కోసం చెప్పాను కదా. ఇంకో బైబిల్ గ్రంథంలో ఈ నాలుగు విషయాలు మనం గమనిస్తే యేసు ప్రభుల వారు పునరుత్థానం అయినప్పుడు ఆదివారం పొద్దున్నే స్త్రీలు వెళ్తారు కదా. స్త్రీలు పొద్దు పొద్దున్నే తెల్లవారినప్పుడు ఆదివారం పొద్దున్నే వెళ్ళినప్పుడు మత్తయ్య గారు ఏమని రాశారంటే ఇద్దరు స్త్రీలు వెళ్ళారని రాశారు. మార్క్ గారు ఏమని రాశారంటే ముగ్గురు స్త్రీలు వెళ్ళారని రాశారు. లూకా గారు ఏం రాశారంటే చాలా మంది స్త్రీలు వెళ్ళారని రాశారు. యోహాన్ గారు ఏం రాశారంటే మగ్దలేని మరియ మాత్రమే వెళ్ళిందని రాశారు. ఆలోచించారు ఎప్పుడైనా? తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారు అద్భుతాలు చేస్తున్నప్పుడు కళ్ళు లేని వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు ఆ సందర్భాన్ని మత్తయ్య గారు రాస్తూ ఏమో ఇద్దరు గుడ్డి వాళ్ళు ఉన్నారని రాస్తారు, మార్కు గారు రాసినప్పుడేమో ఒక్కడే ఉన్నాడని రాస్తారు, లూకా గారు ఉన్నప్పుడు ఒక్కనే స్వస్థపరిచారని రాస్తారు. పైగా వీళ్ళ నలుగురు యేసు ప్రభుల వారితో తిరిగిన వాళ్ళే, యేసు ప్రభుల వారితో ఉన్న వాళ్ళే, కానీ వేరు వేరుగా రాసినటువంటి పరిస్థితి. తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆదివారం పునరుద్ధానమైనప్పుడు స్త్రీలందరూ వెళ్తారు కదా. స్త్రీలు వెళ్ళినప్పుడు ఆదివారం పొద్దున్నే సుగంధ ద్రవ్యాలు పట్టుకుని వెళ్ళినప్పుడు అక్కడ సమాధి ఖాళీగా ఉంటుంది.
అందులో ఒక దేవదూత ఏం చెప్తుందంటే ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్తారు కదా. ఈ నలుగురు ఈ సందర్భాన్ని నలుగురు నాలుగు విధాలుగా రాశారు. ఎలా అంటే మత్తయి గారేమో ఒక దేవదూత చెప్పిందని రాశారు, మార్కు గారేమో ఒక దేవదూతని రాశారు, లూకా గారు ఇద్దరు దేవదూతలను రాశారు, యోహాను గారు ఇద్దరు దేవదూతలను రాశారు. చెప్పిన నాలుగు సందర్భాలు చెప్పాను కదా. ఈ నాలుగు సందర్భాలు కాదు, ఇలాంటి ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి. రెండు ప్రశ్నలు, ఒకే దేవుని కోసం నాలుగు సువార్తలు ఎందుకు రాయబడ్డాయి? రెండో ప్రశ్న, ఎందుకు సువార్తలు వేరువేరుగా ఉన్నాయి? ఎన్ని పొరపాట్లు మనకు కనబడుతున్నాయి. సరే, మొట్టమొదటి ప్రశ్నను మనం చూసిన తర్వాత రెండో ప్రశ్నకి వెళ్దాం. దేవుడు ఒక్కడైనప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే అయినప్పుడు నాలుగు సువార్తలు ఎందుకు? ఒకసారి రెండు వచనాలు మనం చదువుదామండి. యెహెజ్కేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం. మొదటిది మానవుడు, రెండవది సింహము వంటిది, మూడవది ఎద్దు ముఖము వంటిది, నాలుగవది పక్షిరాజు ముఖము వంటిది. నాలుగు నాలుగు కొంచెం ఈ నాలుగు విషయాలను, ఈ నాలుగు పదాలను కొంచెం ఎక్కువ జ్ఞాపకం పెట్టుకుందాం. మానవ ముఖము, సింహము, ఎద్దు, పక్షిరాజు. ఇప్పుడు ఇదే సేమ్ ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనం రండి. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మొదటి జీవి సింహము వంటిది. చూడండి చూడండి మొదటి జీవి ఏంటంట? మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది. హేజ్కేల్లో ఏముంది? ఎద్దు అని ఉందా? ఎద్దు అని ఉంది. ఇక్కడ కొంచెం జస్ట్ చిన్న చేంజ్. ఎలాంటిదంటే రెండవది దూడ వంటిది, మూడవది మనుషుని ముఖము వంటిది. ఇది హెజ్కేల్లో మనకు కనబడిందా లేదా? మానవ స్వరూపము. మూడవది మానవుడు, నాలుగవది నాలుగవది ఎగురుచున్న పక్షిరాజు. కనబడిందా హెజ్కేల్లో? మత్తయి సువార్తకి హెజ్కేలుకి కొన్ని వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. మత్తయి, మార్కు, లూకా, యోహాను యోహానుకు తర్వాత ప్రకటన గ్రంథానికి కొన్ని సంవత్సరాలు, కొన్ని పదుల సంఖ్యల సంవత్సరాల గ్యాప్ ఉంది. హేజ్కేల్లోను ఇక్కడ నాలుగు రూపాలు మనకి కనబడుతున్నాయి. నెంబర్ వన్, ప్రకటన గ్రంథాన్ని మనం ప్రాథమికంగా తీసుకుందాం. ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది కాబట్టి నెంబర్ వన్ ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. సింహము ఏంటమ్మా మొదటిది? నెంబర్ వన్ సింహము, రెండవది దూడ వంటిది, మూడవది మనుషుని ముఖము వంటిది, నాలుగవది పక్షిరాజు వంటిది. ఈ నాలుగు ఎందుకు చెప్పారంటే అసలు నాలుగు సువార్తలకి ఈ నాలుగు జీవులకి సంబంధం ఏమిటి అంటే, మార్కు సువార్త వెనక్కి వచ్చేసి మత్తయి సువార్త ముందుకు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఈ నాలుగు గుర్తుపెట్టుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ నాలుగు జీవులు వలనే మనకి నాలుగు సువార్తలు రావలసిన పరిస్థితి ఏర్పడింది. అర్థమవుతుందా? నాలుగు సువార్తలు ఎందుకంటే ఈ నాలుగు జీవులు. మత్తయి సువార్తను మనం గమనిస్తే అండి, మత్తయి సువార్తను ఎవరు రాశారు? మత్తయి గారు రాశారు. ఈయన సుంకపు వ్యాపారి, సుంకపు మెట్టు దగ్గర ఉండేటువంటి ఒక వ్యాపారి. ఈ మత్తయి గారు ఏం రాశారంటే మత్తయి సువార్తను రాశారండి. మత్తయి సువార్తను ఎవరు రాశారు? మత్తయి గారు రాశారు. మార్కు సువార్తను ఎవరు రాశారు? మార్కు గారు రాశారు. లూకా సువార్తను లూకా గారు, యోహాను సువార్తను యోహాను గారు రాశారు. గమనించాలి, ప్రకటన గ్రంథాన్ని కూడా రాసింది ఎవరు అంటే యోహాను గారే. ఓకే, పత్మాసు ద్వీపములో ప్రకటన గ్రంథం రాసింది కూడా యోహాను గారు. నాలుగు జీవులకి నాలుగు పుస్తకాలకి ఉన్నటువంటి పరిచయం ఏంటంటే, మత్తయి గారు నాలుగు పుస్తకాలు రాయడానికి గల కారణం ఏంటంటే, మత్తయి గారు యూదులకు రాశారు. మత్తయి గారు ఎవరికి రాశారు? యూదులకి. యూదులు అంటే మనందరూ తెలుసు, యూదులు అంటే పాత నిబంధన నమ్ముతారు కానీ వారు కొత్త నిబంధన నమ్మరు. కాబట్టి మత్తయి గారు యూదుడు కనుక ఈ యూదు యూదుడైనటువంటి మత్తయి గారు ఏం చేశారంటే మూడు వందల పది వచనాలు పాత నిబంధనలో ఉన్న మూడు వందల పది వచనాలను రాస్తూ, పాత నిబంధనలు చాలా వచనాలు కనబడతాయి కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు కన్యక మరియ గర్భాన పుడతారని, దావీదు మొద్దు నుండి చిగురు చిగురుస్తుందని, ఇలాంటి పాత నిబంధనలో ఉన్న మూడు వందల పది వచనాలను ఎత్తి మత్తయి గారు యూదులకు రాస్తాడు. ఏమనంటే, బాబు మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య ఎవరో కాదు, ఆయనే ఈయన అని చెప్పేసి మత్తయి గారు ఎవరికి రాశారు? యూదులకు రాశారు. నెంబర్ టూ, మార్క్ గారు ఎవరికి రాశారంటే రోమీయులకు రాశారు. మార్క్ గారు ఎవరు రాశారమ్మా? రోమీయులకు రాశారు. రోమీయులకు రాశారు. అందుకే మనం గమనిస్తే రోమీయులు ఎలాంటి వారంటే చాలా కంగారు మనుషులు. రోమీయులు అంటే వారు ఎంతసేపు కూడా యుద్ధాలు, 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 ఓటమి గెలుపు, ఎలా చేయాలి యుద్ధం, ఏ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాలి, ఏ దేశం యుద్ధం మీదకి వస్తుంది, ఎలాగా అని ఎంతసేపు కూడా వాళ్ళు చాలా కంగారుగా ఉంటారు. అందుకే మనం గమనిస్తే మత్తయి గారు రాసినంత డీటెయిల్డ్గా, లూకా గారు యోహాను గారు రాసినంత డీటెయిల్డ్గా మార్క్ గారు రాయలేదు. ఒకసారి మీరు ఇండెక్స్కి వెళ్ళండి, మొదటి ఇండెక్స్కి వెళ్ళండి ఒకసారి. మత్తయి సువార్తకి ఎన్ని అధ్యాయాలు, మార్కుకి, లూకాకి, యోహానుకి ఎన్ని అధ్యాయాలు చూడండి ఒకసారి. మత్తయికి ఎన్ని ఉన్నాయి? ఇరవై ఎనిమిది. మార్కుకి ఎన్ని ఉన్నాయి? పదహారు. లూకాకి ఎన్ని ఉన్నాయి? ఇరవై నాలుగు. యోహానికి ఎంత? అన్నిటికల్లా తక్కువేది మార్కు సువార్త. అధ్యాయాల్లో ఎందుకు మార్కు గారు షార్ట్ కట్ లో రాసుకొచ్చేసారంటే దానికి గల కారణం ఏంటంటే, మార్కు గారు క్షమించాలి, రోమీయులకు రాస్తున్నాడు. రోమీయులు ఏంటంటే చాలా కంగారు మనుషులు వాళ్ళు. మనం ఎట్టుకెళ్ళి మనం వెళ్ళి సువార్త చెప్పినా కూడా వాళ్ళకి ఈయనంత అంత ఉండదు, చదివి పుస్తకాలు పుస్తకాలు గంటల తరబడి చదివే అంత విధానం ఉండదు. సో వాళ్ళకి అర్థం కావడానికి మార్క్ గారు ఏం చేశారంటే చాలా షార్ట్గా రాసేశారు. అందుకే మార్క్ సువార్తలో వెంటనే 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 అనే పదం నలభై సార్లు కనబడుతుంది. ఎన్నిసార్లు? నలభై సార్లు వెంటనే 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 అనే పదం కనబడుతుంది మార్క్ సువార్తలో. ఎందుకంటే కంగారు కంగారుగా రాశాడు అంటే వాళ్ళు ఇంకా విసుగు లేకుండా డైరెక్ట్ పాయింట్. కొంతమంది వెళ్ళామంటే వచ్చామంటే దేవుడు కాపాడాడండి అంతే. అలా కాకుండా కొంతమంది చూడండి డీటెయిల్డ్గా బస్సు ఎక్కాము, బస్సు ఆగిపోయింది, అది ఎక్కాము, మళ్ళీ టికెట్ ఇవ్వలేదు, అది మళ్ళీ ఇది ఉంటుంది కదా ఈ ప్రాసెస్. ఇలాగేమో మత్తయి గారు లూకా యోహాను రాసుకుంటూ వస్తే మార్క్ గారేమో జనరల్ స్టేట్మెంట్ డైరెక్ట్గా ఇచ్చేసాడు. అర్థమైందా? చాలా షార్ట్ కట్గా ఇచ్చేసాడు. అందుకే మిగతా పుస్తకాలతో చూసుకుంటే మార్కు సువార్త చాలా తక్కువ అధ్యాయాలు ఉంటుంది. ఈ మార్కు సువార్త గమనిస్తే ఇది రోమీయులకు రాయబడింది. నెంబర్ త్రీ, లూకా ఎవరు అంటే వైద్యుడు. లూకా ఎవరంటే వైద్యుడు. ఇతడు అన్యులకు ఎక్కువ రాశాడు. లూకా అన్యులకు ఎక్కువ రాశాడు. అన్యులకు దేవుడు అంటే వారికి తెలియదు కాబట్టి ఎక్కువగా అన్యులకు రాసే ప్రయత్నాన్ని లూకా గారు రాశారు. లూకా వైద్యుడు కదా, వైద్యుడు కాబట్టి కొంచెం బాగా చదువుకున్నవాడు కదా, చదువుకున్నప్పుడు బాగా టాలెంట్ జ్ఞానం అంతా ఉంటుంది కదా. అందుకని లూకా సువార్త ఏదైతే ఉందో ఆ లూకా సువార్తను రాసినప్పుడు లూకా గారు చాలా డీటెయిల్డ్గా రాశారు. చాలా డీటెయిల్డ్గా రాశారు. దేశాల పేర్లు, కాలాల పేర్లు అన్నీ కూడా క్లియర్గా రాసుకుంటూ వచ్చాడు ఎవరు? లూకా గారు. ఎందుకంటే అతడు వైద్యుడు, బాగా చదువుకున్నవాడు కాబట్టి. నాలుగవదిగా మనం గమనిస్తే యోహాను సువార్త. ఈ యోహాను సువార్తలో ఇది యోహాను సువార్త అనేది మత్తయి, మార్కు, లూకా ఈ మూడు పుస్తకాలు రాసిన ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వ్రాయబడిన పుస్తకం ఏంటి? యోహాను సువార్త. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వ్రాయబడినటువంటి పుస్తకము యోహాను సువార్త. ఇందులో యోహాను గారు ఏం చేశారంటే ప్రపంచానికి అంతటికి చెప్పాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు సృష్టికర్త, ఆయన దేవుడు, ఆయన రక్షకుడని కంప్లీట్గా మొత్తం ఆయన ప్రపంచానికి అంతటికి దేవుని గురించినటువంటి ప్రత్యక్షత ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, మత్తయి గారేమో యూదులకు రాశాడు, మార్కు గారేమో రోమీయులకు రాశాడు, లోకా గారేమో గ్రీకులకు రాశాడు గ్రీకులకు రాశాడు యోహాను గారేమో మొత్తం ప్రపంచానికి రాశారు. ఇప్పుడు న్యూస్ అనే పదం వింటాం కదా మనం, ఎన్ఈడబ్ల్యూఎస్ న్యూస్. ఎన్ అంటే నార్త్, ఈ అంటే ఈస్ట్, డబ్ల్యూ అంటే వెస్ట్, ఎస్ అంటే సౌత్. నాలుగు దిక్కులకు నాలుగు మూలలకు వెళ్ళేదాన్ని మనం ఏమంటాము? న్యూస్. అలాగే నాలుగు ప్రపంచం నాలుగు మూలల నాలుగు దిక్కులకు వెళ్ళటానికి దేవుడు నాలుగు రకాలుగా నలుగురు ద్వారా నాలుగు సువార్తలను ప్రపంచానికి అందించారు. ఇక్కడ వరకు అర్థమైతే రెండు చేతులైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అర్థమైందా? నాలుగు సువార్తలు నాలుగురికి రాయడానికి. ఇప్పుడు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ వాళ్ళకి చెప్పాలనుకోండి, నేను ఎలా మాట్లాడాలి? ఆ, అలాగా తెలుగు వాళ్ళకంటే తెలుగు వాళ్ళకి, తమిళ వాళ్ళకంటే తమిళ వాళ్ళకి, ఇలాగ వారి వారి భాషల్లో కదా. అలాగే దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రదేశాల ప్రాంతాల వారికి రాయటానికి, యూదులకేమో వీళ్ళకి ధర్మశాస్త్రం అంటే బాగా ఇష్టం కాబట్టి ధర్మశాస్త్రంలో నుండి వెళ్ళాడు ఎవరు? మత్తయి గారు. ఇక రోమీలేమో వాళ్ళ కంగారు, అలా ఎంత చెప్పినా వాళ్ళు కూర్చుని విని అంత ఓపిక ఉంటుంది కాబట్టి షార్ట్ కట్లో డైరెక్ట్ పాయింట్ వెళ్ళిపోయాడు మార్క్ గారు. లూకా గారు ఏం చేశాడంటే ఆయన బాగా చదువుకున్నవాడు కాబట్టి చరిత్ర మీద బాగా పట్టుంది కాబట్టి చరిత్రను తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే మనకి కొత్త నిబంధనకి ఎక్కువగా ప్రూఫ్స్ ఇచ్చింది, ఎక్కువగా ఆధారాలు ఇచ్చింది ఎవరంటే లోకా గారే. లోకా గారు లోకా సువార్త రాసినప్పుడు కూడా ఆయన రాజు పేరుతో స్టార్ట్ చేస్తాడు, మిగతా మూడు అలా రాయరు. ఎందుకంటే ఈయన బాగా చదువుకున్నాడు కాబట్టి ఈయనకి ఎవరు రాజు ఎవరు ఏం ప్రాంతం అంత బాగా అవగాహన ఉంది కాబట్టి లోకా గారు కొంచెం డీటెయిల్గా రాశారు. ఇంకా యోహాను గారు వచ్చినప్పటికీ మొత్తం ప్రపంచానికి అంతటికి ఆయన ఒక సాంకేతికాన్ని ఇవ్వడం అనేది జరిగింది. ఇది నాలుగు విషయాలు, నాలుగు సువార్తలు అందుకు. ఇప్పుడు మరి ఇందాక ఎందుకంటే ప్రకటన గ్రంథంలో నాలుగు ముఖాలను చూపించారు, నాలుగు జీవుల ముఖాలను చూపించారు. ఏంటి ఆ నాలుగు జీవులు? సింహము, దూడ, మనిషి, పక్షిరాజు. నాలుగు కదా. ఈ నాలుగు ఎందుకు చూపించారంటే, ఈ నాలుగు చూపించడానికి గల కారణం ఏంటంటే, మత్తయి గారు మత్తయి సువార్తను రాస్తున్నప్పుడు యేసు ప్రభుల వారిని రాజుగా చూపించాడండి. సింహం అనగా అడవికి రాజు. మత్తయి గారు తన యొక్క పుస్తకాన్ని రాస్తున్నప్పుడు అందులో ఏం చేశాడంటే ఆయన ఎక్కువగా యేసు ప్రభుల వారిని రాజుగా ప్రజెంట్ చేశాడు. అందుకే మత్తయి సువార్తలో యాభై సార్లు రాజ్యం అని ఉంటుంది, ముప్పై సార్లు పరలోక రాజ్యం అని ఉంటుంది. యాభై సార్లు ఏమో రాజ్యం అని ఉంటుంది, ముప్పై సార్లు పరలోక రాజ్యం అని ఉంటుంది. చూడండి ఒకసారి దానికి యొక్క అవగాహన మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త రెండు రెండు చదవండి. మత్తయి సువార్త అంతా కూడా యేసు ప్రభుల వారిని మత్తయి గారు ఎలా చూపిస్తాడంటే రాజుగా చూపిస్తాడు. ఇందాక ప్రకటన గ్రంథంలో మనం చూసిన నాలుగు ముఖాల్లో మొదటి ముఖం ఏంటి? సింహము. సింహం అంటే అడవికి ఏంటది? రాజు. సో మార్కు సువార్త వెనక్కి వెళ్ళిపోవటానికి, మత్తయి సువార్త ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, బహుశా ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి యొక్క నాలుగు జీవులే కారణమై ఉండి ఉండొచ్చు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం చూస్తే అక్కడ ఎలా కనబడుతుంది? యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? యేసు ప్రభుల వారు మనకు మత్తయి సువార్తలు ఎలా కనబడతారు? రాజుగా కనబడతారు. అంత మాత్రమే కాకుండా నాలుగు పదిహేడు కూడా చదవండి ఒకసారి. నాలుగు పదిహేడు. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటించుట మొదలు పెట్టెను. రాజు, రాజ్యము. మత్తయి గారు ఎలా రాశారంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని రాజుగా సింహము వలె ప్రజెంట్ చేశారు మత్తయి సువార్తలో. ఇక మార్కు సువార్తకు వస్తే ఇందాక మనం యెహెజ్కేలులో కానీ ప్రకటన గ్రంథంలో కానీ రెండవ రూపాన్ని మనం ఒకటి చూసాం. ఏంటది? దూడ కదా, దూడ వంటి ముఖం. మార్కు గారు యేసుక్రీస్తు ప్రభుల వారిని మార్కు సువార్తలు ఎలా చూపించాడంటే, రోమీలకి వారు ఎంతసేపు యుద్ధాలు అలాగా అదో ఫీలింగ్ అదో మెంటాలిటీ ఉంటుంది వాళ్ళకి, ఎంతసేపు యుద్ధాలు అలాంటి మైండ్ ఉంటుంది కదా, గొడవల మైండ్ వాళ్ళది. సో ఒరే బాబు అది కరెక్ట్ కాదురా నాయనా అని చెప్పి మార్కు గారు ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని దూడవలే ప్రజెంట్ చేశాడు. అంటే దూడ ఫర్ ఎగ్జాంపుల్ దూడ అంటే స్వభావం ఎలాంటిదంటే దాసుని స్వభావం, సేవకుని స్వభావము, దూడ స్వభావం. సో అందుకే చూడండి మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదో వచనం చూస్తే, మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదో వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చును నిన్ను. ఇక్కడ మార్కు గారు ఎలా రాస్తున్నారంటే యేసు ప్రభుల వారిని ఓ రాజుగా రాయట్లే, యేసు ప్రభుల వారిని తన్ను తాను తగ్గించుకుని దూడ వంటి స్వభావం కలిగిన దాసుని ప్రజెంట్ చేస్తున్నాడు. అందుకే చూడండి అక్కడ ఏమన్నాడంటే ప్రాణం ఇవ్వడానికి ఇచ్చాడు ఆయన, ప్రాణం తీయడానికి రాలేదు. ఎందుకంటే ఈ రోమీలకి అది కావాలి. రోమీలకి ఎంతసేపు ప్రాణం తీసామా ప్రాణాలు ఇచ్చామా అలాంటి మైండ్ సెట్ వాళ్ళది. వాళ్ళకి అర్థం కావడానికి ఏం చేశాడంటే మార్కు గారు యేసు ప్రభుల వారిని దాసుడిగా చూపించాడు. అంటే దాసుడు is equal to ప్రకటన గ్రంథము రెండవ ముఖము ఏంటది? దూడ. అంటే దూడ అనగా దాసుని స్వభావము, పని చేసేది, తగ్గించుకునేది, లోబడేది అనేది. ఇక లూకా సువార్తకు వస్తే లూకా సువార్తకు వస్తే ఇందాక మనం ప్రకటన గ్రంథములో మూడవ ముఖం ఏంటి చెప్పండి? మనుషుని ముఖము. ఏ ముఖము? మనుషుని ముఖం, అంటే మానవుడు కదా. చూడండి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనము. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనం, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుషు కుమారుడు ఎవరు వచ్చారంట? మనుషు కుమారుడు వచ్చాడంట. ప్రకటన గ్రంథంలో మూడవ ముఖం ఏంటి? మనుష్యుడు. ఇక్కడ మూడవది ఏంటి? ఆ యేసు ఇక్కడ లూకా సువార్తలో ఈ యొక్క లూకా గారు లూకా సువార్తనంతటిని మనం చదివితే పరిపూర్ణమైనటువంటి మానవుడిగా, పరిపూర్ణమైనటువంటి మనిషిగా లూకా గారు యేసుక్రీస్తు ప్రభుల వారి కోసం రాయటం అనేది జరిగింది. నెంబర్ ఫోర్, ప్రకటన గ్రంథంలో పక్షిరాజు. ఏంటంట? పక్షిరాజు అంటే బలమైన ఒక పక్షిరాజును గూర్చి మనం ప్రకటన గ్రంథంలో నాలుగో ముఖంగా మనం చూసాం కదా. యోహాను గారు యేసుక్రీస్తు దేవుడని, ఆయన సర్వ ప్రపంచానికి రక్షకుడని, ఆయనే ఆదియు అంతమై ఉన్నాడని, ఆయనకు ఆదియు అంతం లేదని, ఇలాంటి వ్యాఖ్యానం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి కోసం యోహాను గారు చేస్తా, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటి వచనాన్ని మనం గమనిస్తే అక్కడ యోహాను గారు ఒక విషయాన్ని పరిచయం చేస్తాడు. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అను మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి వ్రాయబడెను. గమనిస్తే పక్షిరాజు అనగానే ఇది కూడా చాలా పేరు గణించింది. అడవిలో జంతువులకెల్లా సింహం ఎలాంటిదో అలాగే పక్షులకెల్లా కొంచెం బలమైనది పక్షిరాజు. సో ఇక్కడ మనం గమనిస్తే ఈ యొక్క యోహాను గారి యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు బలమైనటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, బలమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు అని దేవుని బలాన్ని అన్యజనులకు లేదా సర్వ ప్రపంచానికి చూపించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎక్కువగా మనం యోహాను సువార్తను మనం గమనిస్తే దేవుని యొక్క గొప్పతనము అందులో మనకు కనబడుతుంది. అంటే పక్షిరాజు అంటే బలము కలిగిన వాడు, బలమైన దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, సమస్తాన్ని సాధ్యం చేయగలిగేటువంటి దేవుడు అనేటువంటి ఒక విధానము. మొత్తం ఎన్ని వచ్చాయి? నాలుగు జీవులు. ఒక్కసారి చెప్తారా? సింహము, దూడ, మనుష్య కుమా మనుషుడు, పక్షిరాజు. మత్తయి గారేమో దేన్ని చూపించారు? సింహం. యేసుక్రీస్తు ప్రభుల వారిని రాజుగా చూపించాడు. మార్కు గారు దూడ వలె దాసునిగా చూపించాడు. లూకా గారు మనుష్య కుమారుగా చూపించారు. యోహాను గారు బలవంతుడైనటువంటి దేవునిగా పోలుస్తూ పక్షిరాజుగా దగ్గర దగ్గర చూపించడం జరిగింది. నాలుగు సువార్తలు ఎందుకంటే ఇందుకే. ఈ నాలుగు విషయాలు బట్టి నాలుగు సువార్తలు నాలుగు రకాలుగా రాయబడ్డాయి. ఒక ప్రశ్నకైతే సమాధానం వచ్చింది. నాలుగు సువార్తలు ఎందుకంటే నాలుగు మూలలకు నాలుగు దిక్కులకు వెళ్ళటానికి దేవుడు ఏమిచ్చాడు? నాలుగు సువార్తలను. నాలుగు సువార్తలు యేసు ప్రభుల వారి గురించే కాబట్టి నలుగురు వేరువేరుగా ఎందుకు రాశారు అంటే కొంతమంది ఏమంటారంటే అసలు యేసు ప్రభు చరిత్రే తప్పు, అందుకే ఎవడికి తోచింది వాడు అలా రాసేసారు, అందుకే ఒకరికొకరికి పొంతన సంబంధము లేదు అని దాన్ని తప్పు పట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఒక్క విషయం చెప్తాను, నాలుగు సందర్భాలు చదివించాను కదా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఒకటి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఒకటి మత్తయి గారు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు తెలుసా? యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తరువాత ఆదివారం నాడు విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా లేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఎంతమంది ఇక్కడ? మగ్దలేని మరియయు వేరొక మరియు. సరే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మార్కు సువార్త పదహారవ అధ్యాయం మొదటి వచనం, విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు ఇద్దరైపోయారు. ముగ్గురు మూడో వ్యక్తి సలోమియు వచ్చి ఆయనకు పూయ పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. ఎక్కడ ఎంతమంది ఉన్నారు? లూకా సువార్తలో కూడా లూకా గారు రాస్తూ ఇరవై నాలుగు ఒకటిలో ఏమంటాడంటే ఆయన, ఆదివారమున తెల్లవారుచుండగా, ఎవరంటే మళ్ళీ అక్కడ ఆ స్త్రీలు, అంటే ఇద్దరు కాదు ముగ్గురు కాదు, మొత్తం ఇక్కడ బహువచనం చెప్పాడు. ఇరవై నాలుగు ఒకటి, ఆదివారం తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకుని సమాధి యొద్దకు వచ్చి. తర్వాత నెంబర్ ఫోర్, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము మొదటి వచనం, మళ్ళీ ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకడే సమాధి యొద్దకు సమాధి యొద్దకు వచ్చి, అంటే ఇక్కడ మనం గమనిస్తే మగ్దలేని మరియ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఏంటిది అసలు, ఏది నమ్మాలి మనం, ఏది నమ్మాలి అడుగుతున్నారు చాలా మంది అడుగుతున్నారు. మరి ఇలా నాలుగు రకాలుగా రాయబడ్డాయి. నలుగురు ఎవరు? యేసు ప్రభుల వారి శిష్యులే, ఆయనతో తిరిగిన వాళ్ళే, ఆయనతో పాటు తిరిగిన వాళ్ళే, ఆయన శిష్యులుగా ఉన్న వాళ్ళే. ఈ మత్తయి కానీ, లూకా కానీ, యోహాను కానీ, లేదా మార్కు గారు కానీ, వీళ్ళందరూ శిష్యులే. వీళ్ళందరూ చూశారు కదా, మరి వీళ్ళందరూ చూశారు కదా, చూసినప్పుడు వేరు వేరుగా ఎందుకు రాశారు అనేది చాలా మంది యొక్క పొరపాటు అభిప్రాయం. ఇప్పుడు మీకు వచ్చిందా రాలేదా? దేనికి ఒకటేద్దాం, ఎవరిది కరెక్ట్ అందం అందం? ఒక విషయం మీకు అర్థమయ్యే చెప్పనా, మత్తయి సువార్తని, మార్కు సువార్తని, లూకా సువార్తని, ఈ మూడు సువార్తల్ని సినాప్టిక్ గాస్పల్స్ అంటారు. సినాప్టిక్ గాస్పల్స్, సినాప్టిక్ అనే పదం గ్రీకు భాష నుండి వచ్చింది. సినాప్టిక్ అంటే అర్థం ఏంటంటే ఆప్టికల్స్ అంటే కళ్ళజోడుకు సంబంధించిన షాపుల పేర్లు ఏమంటే ఆప్టికల్స్. సినాప్టికల్, ఎస్వైఎన్సి, సినాప్టిక్ అంటే సిన్ అంటే ఇంగ్లీష్లో మనం వాట్సాప్లో మనం చూస్తే సీన్, ఎస్ఈఎన్ అంటే చూడటం. ఆప్టికల్ అంటే కళ్ళకు సంబంధించింది, కన్ను అనే పదం వస్తుంది, కన్ను కన్ను అనే భావన వస్తుంది. సినాప్టిక్ అంటే కళ్ళతో చూసి రాసినవి అని అర్థం. ఏవి? మత్తయి, మార్కు, లూకా, ఈ మూడు మాత్రమే. ఈ మూడు మాత్రమే చూసి సమదృష్టితో, సమదృక్పథంతో, సమదృష్టితో అంటే ఒకే దృష్టితో చూసి రాసినవి మూడు మూడు సువార్తలు. ఈ మూడు రాసిన ఇరవై ఐదు సంవత్సరాలకి ఏ సువార్త రాశారు? యోహాను సువార్త రాశారు. సో యోహాను గారు కొన్ని అటు ఇటు మర్చిపోయామని రాసేస్తే రాసేచ్చారు మనం అనుకుంటే, పోనీ ముగ్గురు ఒకే దృష్టితో కలిసి చూసి రాసినవే కదా, మరి ఎందుకు ఇలా రాశారంటే ఏది కరెక్ట్ అనుకుంది? అందులో మత్తయి గారేమో ఇద్దరు అన్నారు, మార్కు గారేమో ముగ్గురు అన్నారు, లూకా గారేమో చాలా మంది అన్నారు, జాన్ యోహాను గారేమో లేదు లేదు మగ్దలేని స్త్రీ ఏ మాత్రమే ఉందన్నారు. ఏంటి అని మనం గమనిస్తే చిన్న ఆన్సరింగ్ చిన్న ఆన్సరింగ్ కొంచెం ఇంగితం ఉపయోగిస్తే అర్థమైపోద్ది. ఎవరో కొత్తగా ఒక చర్చికి ఇక్కడికి వచ్చారు, ఎవరు అన్యులు చర్చి ఇక్కడికి వచ్చి ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు అన్నారు, చర్చికి వెళ్ళావు కదా ఏం చేశారంటే, మొత్తం ఒక అతనేమో పాస్టర్ గారు వాక్యం చెప్పారు, కొంతమంది పాటలు పాడారు, కొంతమంది సాక్ష్యాలు చెప్పారు, కొంతమంది కానుకలు వేశారు అని మొత్తం అంతా పూసగొచ్చినట్లుగా చెప్పాడు. ఇంకొక అతనేమో లేదు లేదు పాస్టర్ గారు వాక్యం చెప్పారు అని జస్ట్ పాస్టర్ గారు వాక్యం చెప్పాడని నన్ను హైలైట్ చేశాడు. ఇంకొక అతనేమో లేదు పాస్టర్ గారు వాక్యం చెప్పాడు, కొంతమంది సాక్ష్యాలు కూడా చెప్పారు, ఇద్దరు చెప్పారు అని ఇద్దరిని హైలైట్ చేశాడు. కొంతమంది ఏమో ఇంకా కొంచెం అందరూ వచ్చారు చర్చికి, ఎవరెవరు వచ్చారు అందరూ వచ్చారు అని చెప్పాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వెరీ సింపుల్, అందులో అసలు ఇది పెద్ద ప్రశ్నే కాదని అడిగితే, లూకా గారు రాసినప్పుడేమో మొత్తం అందరూ వచ్చేసారు, చర్చికి ఎవరు వచ్చారు అంటే అందరూ వచ్చేసారు అని రాశాడు ఎవరు? లూకా గారు. లేదు మార్క్ గారు ఎవరు రాశారంటే కొంచెం డీటెయిల్డ్గా పేర్లు ఎత్తి మరియా, సొలోమి అంటే హానోక్ గారు సంథింగ్ ఇంకొకరు ఇంకొకరు అని పేర్లు పెట్టి కొంచెం హైలైట్ చేశాడు. ఇంకా యోహాన్ గారు నాకు తెలిసి చాలా ఆలస్యంగా వెళ్ళి త్వరగా వెళ్ళిపోయి ఉంటాడు, తెల్లవారుజామున రాశాడు కదా, తెల్లవారుజామున అంటే త్వరగా వెళ్ళిపోయి ఉంటాడు. ఆ టైంకి ఎవరు వచ్చి ఉంటారు? ఫస్ట్ ఫస్ట్ మగ్దలేని మరి వచ్చింది కాబట్టి ఆవిడ ఫస్ట్ వచ్చింది కాబట్టి ఆవిడ పేరు ఎత్తేసాడు. ఇప్పుడు స్కూల్కి అప్పుడప్పుడు చదువుకున్నప్పుడు ఎమ్మెల్యే గారు అది వచ్చేవారండి, ఎమ్మెల్యే గారు వచ్చేవారు. మేము ఇంటికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు అని చెప్పేవాళ్ళం. కొంతమంది ఏమని చెప్పేవారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, కొంతమంది కార్యకర్తలు కూడా వచ్చారని చెప్పారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, కార్లు చాలా వచ్చినాయి అని చెప్పారు. ఇలా కొంతమంది డీటెయిల్గా చెప్పడం, కొంతమంది షార్ట్ కట్లో వచ్చేసాడు అని చెప్పడమే అంతే అక్కడ. అర్థమైందా? కొంతమంది ఏమో వ్యక్తిని టార్గెట్ చేశారు, ముఖ్యమైన వ్యక్తి ఎమ్మెల్యే గారు ముఖ్యమైన వ్యక్తి కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చారు మా మా స్కూల్కి. కొంతమంది ఏంటి, ముఖ్యమైన వ్యక్తితో పాటు సామాన్యమైన వ్యక్తులను కలిపి ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయనతో పాటు చాలామంది వచ్చారు. మరి కొంతమంది ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయనతో పాటు చాలామంది వచ్చారు, ఆయనతో పాటు చాలా కార్లు వచ్చి పోలీసులు కూడా వచ్చేవారు అప్పుడు స్కూల్లో, పోలీసులు కూడా వచ్చారు. అలాగే డీటెయిల్డ్గా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఈ కొంచెం కంగారులు ఏం చేశారంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి డైరెక్ట్ మ్యాటర్ రాశారు. కానీ చూసిందంతా ఒక్కటే. అర్థమైందా? చూసింది ఒకటే, చూసింది ఒకటే, కానీ సందర్భాలు వేరు. ఇలాంటి సందర్భాలు ఈ నాలుగు సువార్తలు చాలా ఉంటాయండి. ఈ దొంగలను కూడా ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై నాలుగు. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించారు. అంటే ఇక్కడ బందిపోటు దొంగలందరూ నిందించారని మత్తయి గారు రాశారు. మార్కు సువార్త చూద్దాం. అంటే అందరూ అంటే అక్కడ ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు, ఇద్దరు దొంగలు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా నిందించారంట. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండు. ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పురు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయన నిందించారు. ఇక్కడ ఇద్దరు, ఇందాక కూడా ఇద్దరు, ఇక్కడ కూడా ఇద్దరు, ఇద్దరు నిందించారు. నువ్వు ముందు రక్షించుకుంటే తర్వాత మేము నన్ను రక్షించని ఇద్దరు మాట్లాడారు. కానీ లూకా గారు ఏమంటారు చూడండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, ఇక్కడ ఒకడు మాత్రమే ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకునుము, మమ్మును కూడా రక్షించుకునుము అని చెప్పాను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి శిక్షా ఫలం మనం పొందుతున్నామని ఒకడు దూషిస్తే ఇంకొకడు దూషించవద్దని చెప్తాడు. ఇక్కడ ఎవరిది కరెక్ట్? మత్తయి గారు మార్కు గారు ఏమో ఇద్దరు నిందించారని రాశారు. ఈ లూకా గారు ఏమని రాశారంటే లేదు లేదు, ఒకడు నిందించి ఒకడు మాత్రమే ఆ నిందించాడు, ఇంకొకడు నిందించొద్దని చెప్పాడు, పరదేశంలో వెళ్ళాడు అని రాశారు. కారణం ఏంటంటే ఇక్కడ ఎక్కడో సరికొత్త సమాధానం. అదేంటంటే నిజానికి ఇద్దరు నిందించారు అనేది వాస్తవమే. మొదటగా సిలువ వేయబడినప్పుడు ఇద్దరు నిందించారు అనేది వాస్తవమే. కాకపోతే కొంత సమయం గడిచిన తర్వాత అందులో ఒక వ్యక్తి అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాలను పరిశీలించి మార్పు చెందాడు. అర్థమైందా?
మత్తయి గారు, మార్క్ గారు ఏం రాశారంటే అక్కడ ఎవడో పడిపోయాడు అన్నట్టుగా రాశారు. కానీ లూకా గారు ఏం రాశారంటే కొంచెం డీటెయిల్డ్గా పడిపోయాడు నిజమే, కానీ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళారు అని దాని యొక్క మేలుకరమైనటువంటి పర్యవసానాన్ని అక్కడ రాశారు. అక్కడ ఇలాగే ఇక్కడ కూడా ఏంటంటే మత్తయి గారు, మార్క్ గారు ఇద్దరు ఏం రాశారంటే ఇద్దరు దూషించాడు అని రాశారు, కానీ అందులో ఒకడు మారినట్లుగా వ్రాయబడలేదు. కానీ లూకా గారు కొంచెం తెలివైన వాడు, బాగా చదువుకున్నవాడు కాబట్టి కొంచెం డీటెయిల్గా ఏం చేశారంటే సందర్భాన్ని అంతటిని పరిశీలించి ఆయన ఏం చేశారంటే ఇద్దరు దూషించారు అనే విషయాన్ని వాళ్ళు రాశారు కాబట్టి దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేస్తా, ఇద్దరు దూషించారు మొదట నిజమే, కానీ కొంతసేపు అయిన తర్వాత అందులో ఒకడు మారాడు, ఒకడు మారలేదు, అంతే. అంత మాత్రాన నాలుగు సువార్తలు అబద్ధాలు కావు, అవి పెన్నో పేపర్ పట్టుకుని కూర్చుని రాసినవేమీ కావు. బైబిల్ గ్రంథంలో ఒక్క అబద్ధము కూడా లేదు ప్రియులారా. ఇప్పుడు అర్థమైందా నాలుగు సువార్తలు ఎందుకు? నాలుగు దిక్కులకు వెళ్ళటానికి నాలుగు సువార్తలు. మత్తయి సువార్త మొదటగా రాయబడిన రెండో పుస్తకం ఎందుకు మార్చబడింది? సింహము, దూడ, మనుష్యుడు, పక్షిరాజు. నాలుగు సువార్తల్లో కొన్ని కొన్ని వైరుధ్యాలు ఎందుకున్నాయంటే నలుగురు చూసింది ఒకటే, కానీ వారు వారి వ్యక్తిగత అనుభవాలను, కొంతమందికి ఏదైనా గొడవ జరిగిందనుకోండి క్లియర్గా చెప్తారు కదా, కొంతమంది షార్ట్ కట్లు ఇద్దరు గొడవ పడ్డారని చెప్తారు, మరి కొంతమంది ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు, ఎలా తిట్టుకున్నారు ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా రాసినవి అంతే, అందులో ఎందుకన్నా ఏమీ లేదు. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకి సమాధానం.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.